Welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి ముఖ్యంగా 4 డిఏలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు కార్మికులు, పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం తమ పోరాటాన్ని మరింత ఉధృతమైతే చేస్తున్నారండి. గత ప్రభుత్వ హయాంలో ఎదుర్కొంటున్నటువంటి నిర్లక్ష్యం, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, వేతన సవరణ జాప్యం వంటి అనేక అంశాలపై వారు తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణను అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ముఖ్యంగా విజయవాడ సమావేశం కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఇటీవల విజయవాడలో ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశానికి ఐక్యవేదిక చైర్మన్ KSR Suryanarayana అధ్యక్షతన అయితే వహించటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక పటిష్టమైనటువంటి కార్యాచరణ అయితే రూపొందిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వంతో చర్చల కోసం కేవలం తాత్కాలిక కమిటీలు కాకుండా ఉద్యోగ సంఘాలకు చట్టబద్ధమైనటువంటి వేదిక కల్పించాలని ఆయన డిమాండ్ చేశారండి. ఇక మొదటిగా ఐక్యవేదిక ప్రధాన డిమాండ్లు వచ్చేసి, మొదటిది తక్షణ వేతన సవరణ. నిబంధనల ప్రకారం 2023 జూలై నాటికి నూతన వేతన సవరణ సంఘం సిఫార్సులు అమలు కావాల్సి ఉండగా దీనిపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి ఉద్యోగులకి న్యాయం అయితే చేయాలి. ఇక రెండవది డిఏ బకాయిల విడుదలండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి 4 విడతల కరువు భత్యాన్ని వెంటనే విడుదల చేయాలి. ఇక జీపీఎఫ్ నిధులపై విచారణ నివేదిక అండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల జీపీఎస్ ఖాతాల నుంచి సుమారు 500 కోట్లు దారి మళ్లించారని వచ్చిన ఆరోపణలపై జరిగిన విచారణ నివేదికను తక్షణమే బహిర్గతం చేయాలి. ఉద్యోగుల సొమ్మును కాపాడటంలో పారదర్శకత అయితే చూపించాలి. ఇక గత ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలండి. సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను ముఖ్యంగా గవర్నర్ దృష్టికి తీసుకెళ్లేందుకే గత ప్రభుత్వం తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. తనపై అక్రమ కేసులు బనాయించి తన కుటుంబాన్ని సైతం తీవ్రంగా వేధించారని చెప్పి వాపోయారండి. ఇక ఉద్యోగుల సమస్యలపై గత ప్రభుత్వం పూర్తిగా ఉదాసీనంగా, నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆయన విమర్శనైతే చేశారు. ఇక భవిష్యత్ కార్యాచరణ సెప్టెంబర్ 1న పెన్షన్ మార్చ్ అండి. తమ డిమాండ్ల సాధనలో భాగంగానే ఐక్యవేదిక ఒక భారీ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. సెప్టెంబర్ 1వ తేదీన విజయవాడలో పెన్షన్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికను, పోస్టర్ను కూడా సమావేశంలో విడుదల చేశారు. ఈ మార్చ్ ద్వారా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఐక్యతను, వారి పోరాట పటిమను ప్రభుత్వానికి తెలియజేయాలనేది వారి లక్ష్యం అండి. మొత్తం మీద ఏపీ ఉద్యోగ సంఘాలు తమ హక్కుల సాధన కోసం మరోసారి ముఖ్యంగా ఐక్యంగా అయితే ఉద్యమ బాట పట్టనున్నారు. కేవలం హామీలతో సరిపెట్టకుండా తమ సమస్యలకు శాశ్వత చట్టబద్ధమైన పరిష్కారం అయితే కోరుకుంటూ ఉన్నారు. సెప్టెంబర్ 1వ తేదీన జరగబోయేటువంటి ఈ పెన్షన్ మార్చ్ వారి పోరాటంలో ఒక కీలక ఘట్టం అయితే కానుందండి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ సమస్యలపై ఎలా స్పందిస్తుంది, వారి డిమాండ్లను ఎంతవరకు నెరవేరుస్తుంది, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా అయితే మారింది. మొత్తానికైతే ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం అయితే ఉధృతం చేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ 1వ తేదీన విజయవాడలో పెన్షన్ మార్చ్ అయితే ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఉద్యోగ సంఘాల్లో అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఈ 1వ తేదీన విజయవాడలో సెప్టెంబర్లో అయితే భారీగా అయితే ఈ యొక్క పోరాటం అయితే జరగనున్నట్లు తెలుస్తోంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి వీడియో. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షనర్లకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.